నారాయణపేట జిల్లా మక్తల్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి నేతృత్వంలో పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతుందని ధ్వజమెత్తారు.
జై ktr, జై ktr, జై రామన్న. నోటీస్ ఇవ్వడమా? ప్రజాపాలన ప్రతీకార పాలన. కాంగ్రెస్ సిగ్గు సిగ్గు.
కేసీఆర్ గారి నాయకత్వం రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ.
జై తెలంగాణ. సిగ్గు సిగ్గు కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడము. సిగ్గు సిగ్గు కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. డౌన్ డౌన్.
మంచి భోజనం పెట్టి ఏడు గంటల దాకా సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఓ రెండు క్వశ్చన్ లేదో అడిగి కథం పంపించింది. ఇదా సిట్ అంటే? ఇదా పోలీసులు ఎంక్వైరీ అంటే? ఏం ఏం తప్పు చేసిన ఎంక్వైరీ చేస్తున్నారు మమ్మల్ని? ఫోన్ ట్యాపింగ్, మీ కాంగ్రెస్లో ఫోన్ ట్యాపింగ్లు అయితలేవా? చేసుకుంటున్నారా మీ మంత్రులు? ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఈరోజు పనులు చేయకపోతే బిల్లులు ఎత్తుక తింటారు కాంగ్రెస్ కమిషన్ నా కొడుకులు. నీ కొడంగల్ కోసం నీళ్లు తీసుకుపోతావు, మా పొట్టలు కొట్టి. రైతులకు ఇరవై నాలుగు లక్షలు ఏమంటే శాత కాకపోయి ఇరవై లక్షలతో సరిపెట్టే ఈడున్న మంత్రి గారు. ఇది మీ నిర్వాకం. అవతల నల్గొండలేమో ఇరవై నాలుగు వేలు ఇస్తారు, ఇరవై నాలుగు లక్షలు ఇస్తారు. ఈడెందుకు ఇవ్వకపోయారు ఇరవై నాలుగు లక్షలు? దీనికి వామపక్షాలు కూడా తందాన కొట్టిరాయా. ఎంత ఘోరం ఇది. ఇది అవి వామపక్షాలు చేసే పని కూడా. నేను ఆ రోజు వాళ్ళతో సంఘీభావం తెలపనికపోతే ఏమంటారు తెలుసా వామపక్షాలు? అన్నా దయచేసి ప్రాజెక్ట్ వద్దనకు అంటే ఎందుకు వద్దనొద్దు? నా తాలూకాల నీళ్ళు, బీమా నీళ్ళు నువ్వు తీసుకోపోదు, నేనేం ఎండిపోవాలన్నా? ప్రాజెక్ట్ బంద్ చేపిస్తా. మీరెవరన్నా అడిగారు, మీరే తెచ్చిపెట్టింది కాదు, మీరు తెచ్చిపెట్టింది కాదు, మాకు తెచ్చింది మేము, పెట్టింది మేము. ఈరోజు రెండు లక్షల నీళ్ళు ఎకరాలు వారిస్తున్నాం మేము. మంచి భోజనం పెట్టి ఏడు గంటల దాకా సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఓ రెండు క్వశ్చన్ లేదో అడిగి కథం పంపించింది.